అన్యజనుల సాంప్రదాయాలతో వాళ్ళు మీదికి క్రైస్తవులను చెప్పుకుంటూ, దేవుని పిల్లలమని చెప్పుకుంటూ, దేవుని బిడ్డలమే అని చెప్పుకుంటూ, ప్రార్థనలకు వెళుతూ, పాటలు పాడుతూ, వాక్యాన్ని చదువుతూ, దేవునికి మొదటి స్థానం ఇచ్చినట్లుగానే కనబడుతూ వాళ్ళ కార్యాలలో, వారి పనులలో, వారి కుటుంబాల్లో జరిగే శుభకార్యాలలో, వారి కుటుంబంలో జరిగే ప్రతి కార్యక్రమంలో అన్యజనుల సాంప్రదాయాలతో, పరిశుద్ధమైనటువంటి కార్యాలతో, వాక్యానుసారమైనటువంటి ప్రార్థనతో, ఆరాధనతో వాళ్ళ ఇంట్లో జరగవలసిన కూడికలు ప్రార్థనతో ఆరాధనతో జరగకుండా సాంప్రదాయాలతో జరుగుతూ ఉన్నాయంట. హల్లెలూయా. ఇప్పుడు వీళ్ళు దేనితో నింపబడ్డారంటే అన్యజనుల సంప్రదాయాలతో వీళ్ళ హృదయం నింపబడి, వీళ్ళ హృదయం దేవుని హృదయం, దేవుని మందిరం అని చెప్పబడుతున్న హృదయం అన్యజనుల సాంప్రదాయంతో నిండి పాడైపోయింది.